ప్రస్తుతానికి మనం ఒకసారి ఎంజే మార్కెట్ వద్దకు వెళ్దాం. అక్కడ మా ప్రతినిధి గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు అక్కడ సిచ్యువేషన్ వివరించడానికి. గౌతమి, ఏంటి పరిస్థితి? ఎంతమంది గణనాథులు హుస్సేన్ సాగర్ తీరం వైపు ఇప్పటివరకు వెళ్ళినట్టుగా అంచనా? ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏమిటి?
యా రమణ, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఉదయం నుండి కూడా చిన్న గణపతులను మొదలుకొని ఐదు ఫీట్లు, ఎనిమిది ఫీట్లు, పది ఫీట్ల గణనాథులు కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయడానికి తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మీరు వెళ్ళండి.
ఉదయం నుండి కూడా వెంట వెంటనే వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్ అయినా కూడా వెంట వెంటనే తరలించే విధంగానైతే పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. ఇప్పటికీ కూడా కొంచెం కూడా ట్రాఫిక్ తగ్గలేదనే చెప్పుకోవచ్చు. వెంట వెంటనే పోలీస్ సిబ్బంది తరలిస్తున్నప్పటికీ కూడా ఇంకా భక్తులు వేల సంఖ్యలోనే నిమజ్జనం వైపు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే చిన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ద్విచక్ర వాహనం పైన తీసుకెళ్తూ మిగతా నిమజ్జనానికి తీసుకెళ్లే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆటోలలో, డీసీఎంలలో ఈ తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మధ్య మధ్యలో ఆటపాటలతోనైతే నృత్యాలు చేసుకుంటూ నిమజ్జనానికి సందడిగా వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఎంజే మార్కెట్ లో చౌరస్తా కాబట్టి మొత్తం ట్రాఫిక్ అంతా ఇక్కడే ఉండే అవకాశం అయితే చాలా వరకు ఉంది. అయినప్పటికీ కూడా సంబరాలు ఏ విధంగా కూడా తగ్గట్లేదనే చెప్పుకోవచ్చు. మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే వినాయకుడు ఎంతో అలంకరించిన మండపంతో పూజ చేసి ఇంకా నృత్యాలతో తీసుకెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు నిమజ్జనానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయితే ఎంతో ఘనంగా చేశారనే చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే మొత్తం ఆటపాటలతోనే నిమజ్జనానికి తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు నిమజ్జనం అంటేనే ఖచ్చితంగా డీజే స్టెప్పులు వేసుకుంటూ తీసుకెళ్తారు కాబట్టి మొత్తం రోడ్లపైనే ఆ నృత్యాలు చేసుకుంటూ కోలాటాలు ఆడుకుంటూ వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చిన్నపిల్లలు మొదలుకొని మహిళలు, వృద్ధులు అందరూ కూడా నిమజ్జనంలో పాల్గొంటూ బయలుదేరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇలా నృత్యాలు చేసుకుంటూ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది కనుక పోలీస్ బందోబస్తు కూడా మధ్యలో ఉండి వెహికల్స్ ని ఒకవైపు సెలబ్రేషన్స్ అయితే ఇంకో వైపుగా వెహికల్స్ అన్నింటినీ తరలించే విధంగానైతే ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఎంతో మంచి మంచి ఆకారాలు ఉన్న వినాయకులను అయితే తయారు చేసి నిమజ్జనానికి తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం విజువల్స్ లో చూసినట్లయితే మొత్తం స్టీల్ ప్లేట్స్ తో, స్పూన్స్ తో, యుటెన్సిల్స్ ఏవైతే ఉంటాయో వంట సామాన్తో తయారు చేసిన వినాయకుడు అయితే మనకు కనిపిస్తున్నాడు. ఆ వినాయకుడిని తీసుకువెళ్ నిమజ్జనానికి తీసుకువెళ్తున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. అయితే ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నిమజ్జనం ఏర్పాట్లు ఎంతో ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడెక్కడ మొత్తం బేగం బజార్, చాదర్ఘాట్ ఈ ప్రాంతాల నుండి అయితే నిమజ్జనానికి వెళ్తూ ఉన్నారు. ఇటువైపు ఈ ఎంజే మార్కెట్ నుండి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ఇంకా చూడొచ్చు, డీసీఎంలలో పెద్ద పెద్ద లారీలలోనైతే వినాయకులను తీసుకొని వెళ్తూ ఈ వినాయకుడు చూసినట్లయితే చిన్న చిన్న కారులో నుండి వెళ్తున్నట్టుగానైతే మనకు కనిపిస్తుంది. మొత్తం ఒక మంచి ఆకారాన్ని యుటెన్సిల్స్ తోనే మంచి ఆకారాన్ని తయారు చేసి వినాయకుడిని తయారు చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇంకో విధంగా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద భారీ భారీ గణనాథులు అయితే వస్తూ ఉన్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే మధ్యలోనే ట్రాఫిక్ ఆగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పోలీస్ బందోబస్తు వారు అక్కడే ఉండి ఇంకో వైపుగా ఒక వైపు వాహనాలు వెళ్తుంటే ఇంకో వైపుగా ఆపుతూ ఉన్నారు. కలర్ ఫోకస్ తోనైతే మొత్తం ఫాగ్స్ తో ఎంతో బ్రైట్ గానైతే వినాయకుడిని తరలిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మధ్యలో ఉన్న పోలీస్ వారిని అయితే మనం చూస్తూ ఉండొచ్చు. సెలబ్రేషన్స్ జరుగుతున్నా కూడా వాళ్ళు ఒకవైపు సెలబ్రేషన్స్ అవుతూనే ఉన్నాయి, ఇంకో వైపు వారు వాహనాలను తరలిస్తూనే ఉన్నారు. మంచి మంచి నృత్యాలతో స్టెప్పులతోనైతే భారీ గణనాథుడిని తరలిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నుండి కనిపిస్తుంది. అయితే మనం అక్కడ చూడొచ్చు, పెద్ద పెద్ద లారీలలో కూడా మొత్తం కుటుంబంతో సహా నిమజ్జనంలో పాల్గొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అటు ఇంకో వైపు చూస్తున్నట్లయితే మంచిగా మొత్తం యూత్ చిన్నపిల్లల దగ్గర నుండి కూడా అందరూ నిమజ్జనంలో పాల్గొంటున్నారు. గణపతి బప్ప మోరియా అంటూ నినాదాలతో ఇక్కడ నుండి గణనాథుల్ని తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం చిన్నపిల్లలు అయితే ఇంకా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లుగానైతే ఆ ఏవైతే ఎక్కువగా గణనాథులు ఉన్న బండ్లు ఉన్నాయో వాటన్నిటిని వెంటనే తరలించి ఇంకో వైపు చూస్తున్నట్లయితే చాలా మంది ఆ నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. వారికి కూడా ఇబ్బంది కలగకుండా ఆ ఏర్పాటు చేస్తున్నట్లుగానైతే చూస్తున్నాం. ఒకవైపు వాహనాలు వెళ్తుంటే ఇంకో వైపుగా నడిచే వారిని పంపిస్తూ ఉన్నారు. అటు చూస్తూ ఉండొచ్చు. అయితే మొత్తం నగర వ్యాప్తంగా కూడా ఇరవై ఐదు వేల మంది పోలీస్ బందోబస్తుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మనం ఇక్కడ చూస్తున్నాం పోలీస్ బందోబస్తు అయితే ఇక్కడ వాహనాలను తరలించే వారు ఎక్కువ సంఖ్యలోనే ఇక్కడే ఉండి చూస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే మొత్తం చౌరస్తాలో ఇక్కడ నుండే చాదర్ఘాట్ నుండి బేగంపేట బేగం బజార్ నుండి ఓల్డ్ సిటీ నుండి కూడా ఇటువైపు నుండే వాహనాలు అన్ని వెళ్తూ ఉన్నాయి. నిమజ్జనం బండ్లు కూడా ఇటు సైడ్ నుండే వెళ్తూ ఉన్నాయి. అయితే అందరూ ఎదురు చూసేది ఇక్కడ బాలాపూర్ గణనాథుని ఆ తీసుకువెళ్తున్నారు కాబట్టి ఈ రూట్ లో వెళ్తున్నారు కనుక ఆ గణనాథుని కోసమే అందరూ ఎదురు చూస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ ఏర్పాట్లు ఇలాగే కొనసాగే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఇంకా ఇంకా వేల సంఖ్యలో ఆ గణనాథుడు నిమజ్జనానికి వచ్చే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. అయితే మొత్తం నగర వ్యాప్తంగా లక్షల మేరలో హుస్సేన్ సాగర్ లోనైతే నిమజ్జనం చేసే.